Hi friends, welcome to Famous Teja YouTube channel. మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము ఇప్పుడు ఒక అడవి పీతలను పట్టుకోవడానికి కోసం వెళ్తున్నాం. అడవి పీతలను ఎలా పట్టుకుంటారు, అవి ఎలా ఉంటాయో మేము ఇప్పుడు చూపిస్తాం మీకు. చూస్తూనే ఉండండి, స్కిప్ చేయకండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము చాలా దూరం వచ్చాం అడవి పీతల కోసం. అడవిలో నడుస్తున్నాం అలాగా. చూసారుగా, చుట్టూ అడవే, చాలా పెద్ద అడవి.
చూడు చెప్పు, ఒకప్పుడు రహదారి
మా వీడియోలో కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేపలు చెప్పు. కొండపీతలు ఇంటింటే ఐదింటే
చెప్తున్నానండి, వీడియో చివరి వరకు అయితే చూడండి. Thank you.
ఇంకా చాలా పెద్ద కనబడింది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి అడవి పీతలు.
ఏది చూడు ఎంత కనముంది ఇట్రా. కష్టపడింది కూడా తెలియాలి కదా. ఎంత లెక్క అవుతావు అలాగా.
ఇదిగో అదిగోండి ఫ్రెండ్స్ అడవి పీత. పట్టుకో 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 పట్టుకో. చూసారు కదండి, ఇదిగోండి అడవి పీత ఎలాగుందో చూసారా. దీనికి ఎదరున్నటువంటి రెండు షార్ప్గా ఉంటాయి, కత్తిరిలాగా పట్టుకుంటే కట్ అయిపోద్ది అంతే. అది ఎలా పట్టుకుంటుందో చూపిస్తున్నాను చూడండి. చూసారు కదా, అది కాదు, అది ఎలా పట్టుకుంటుందో చూసారా.
మరీ బొత్తిగా పీతలను కూడా చూపించే వాళ్ళు ఉన్నారు ఇట్రా బాబా.
ఇలాంటి మేము పీతలు మేము పట్టుకొని ఇప్పుడు ఫ్రై చేసుకుంటాం. చూస్తున్నాండి ఫేమస్ Teja YouTube channel. చూసారు ఎలా పట్టుకుందో, అదిగోండి చూసారుగా ఎంత పెద్దగా ఉందో. అడవి పీతలు అంటారు వీటిని.
బయట చూసారు కదా ఎంత పెద్దదో, చాలా పెద్దది.
ఇప్పుడు ఇది పట్టుకుంటా చూడండి.
చెట్టు నన్ను కడుతుంది.
ఈయన్నే మా ఊర్లో పీతల రాజు అంటారు. అడవిలో పీతలు గట్ట పట్టుకుంటారు. ఈయన ఎక్స్పర్ట్, వీటికి జరగడం అనమాట. చూడండి ఎలా పడుతున్నాము పీతల్ని.
పోయింది లోనకి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తి వరకు చూడండి. ఇదిగోండి, మేము అడవిలో పీతలను పడుతున్నామంటే నమ్మరు మీరు. చూడండి, ఇదంతా అడవే.
దోమలు మట్టుకు తోలు తెచ్చేస్తున్నాయి.
చూసారుగా, మొత్తం అడవి.
అటే వచ్చింది.
ఇంకో మొగ్గ ఏం చేయాలి దీన్ని?
బాహుబలి వస్తున్నాడు, ఊపిరి పీల్చుకో. రెండు పీతలు, రెండు పీతలు.
పైన నొక్కురా, అటే పక్కన డెక్కలేసిన నొక్కు, డెక్కలు పట్టుకో.
ఏ మాకు ఇంకోటి దొరికింది.
ఇరిగిపోయినాయి.
ఇరిగిపోయింది.
పెద్ద పీత ఉంటుంది చూడు, తిరిగారా.
ఇంకోండి ఇలా దాక్కుంటాయి పీతలు, చూసారా? ఇదిగో ఇదిగో అదిగో, చూడండి ఎలా పట్టుకుంటున్నారు.
నీరు ఉంది బాగా.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి పీత. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే సక్సెస్ఫుల్గా అడవి పీతలను అయితే పట్టుకున్నాం, కొండ పీతలు. చూసారు కదా ఎన్ని పట్టుకున్నామో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరు Famous Teja YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి ఇవన్నీ కొండ పీతలే. అడవుల్లో దొరికినటువంటి కొండ పీతలు.
ఇందులో అయ్యా బకెట్లే.
ఇలాంటి పీతల్ని మీరు ఎప్పుడూ చూసి ఉండరు. అడవుల్లో దొరికాయి ఇవి. చూసారుగా. ఫైనల్గా మేము ఈ అడవి పీతలను అయితే పట్టుకున్నాం. మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూ పీత పిల్లల్ని చూడండి ఒకసారి. పీత పిల్లలు ఇగో పీత పొట్టలోనే ఉంటాయి. సంచి అన్నమాట ఇది. పీత పిల్లలు అవన్నీ పీత పిల్లలే.
అని నీళ్ళయ్యానా?